ఫోటోగ్రఫీకి సంబంధించిన ఫోటో పేపర్ మెటీరియల్స్ అయితే మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నవి. మంచిగా హోల్సేల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చాము. మీకు ఎవరికైనా కావాల్సి అయితే ఆర్డర్ చేయండి. ఫోటోగ్రాఫర్స్ అలాగే గిఫ్ట్ ఆర్టికల్స్ తయారు చేసే వారికి అయితే మంచి పేపర్స్ అయితే తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి 4x6 size copies, 100 copies అయితే వస్తాయి, 220 రూపీస్ ఓన్లీ. అలాగే ఇది వచ్చేసి A4 sheets, A4 20 sheets అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు 220 రూపీస్కి అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది 8x12 size paper photos copies, ఇది వచ్చేసి కూడా 220 రూపీస్కు 20 పేపర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది A3 size big size papers ఏదైతే మన గిఫ్ట్ ఆర్టికల్స్ తయారు చేసే వారికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి 20 కాపీస్ అయితే రావడం జరుగుతుంది. ఇది 12x18 size, 12x18 size వచ్చేసరికి మనకు 20 కాపీస్ 440 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇంకా హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఎక్కువ బల్క్లా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, ఇంకా మంచి ప్రైస్లో అయితే అప్డేట్ చేస్తాము. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. నాన్ లోకల్ అయినా కొరియర్ కూడా చేస్తాము బల్క్ ఆర్డర్ ఇచ్చినట్టయితే.